దీన్ని మనం అన్ని కూరల్లో వాడుకుంటాం. turmeric, పసుపు యాంటీబయాటిక్గా వాడేవారు. దీనిలో కురుకుమిన్ ఉందని, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుందని, దేహంలో ఉన్న ప్రతి అవయవానికి చాలా అవసరమైనటువంటిదని ఈ మధ్య పరిశోధనలు తెలుసుకున్నారు. పసుపు కల్టివేషన్ ఎక్కడంటే మన తెలంగాణలో నిజామాబాద్లోను, కరీంనగర్లోను, వరంగల్ ప్రాంతంలోను, కృష్ణా, గుంటూరు కొన్ని ప్రాంతాల్లో పండిస్తున్నారు మనం వింటున్నాం. మన భారతదేశంలోనే ఒక turmeric సిటీ అని పిలువబడింది అది ఈరోడ్, తమిళనాడులో ఉంది. ఆ ప్రాంతంలో బాగా పండిస్తున్నారు. turmeric tea కింద ఉదయం ఒక గ్లాస్ తీసుకోవడానికి ప్రయత్నం చేయమని వైద్య నిపుణులు చెప్తున్నారు. లిటిల్ బిట్ turmeric అది బాడీలోకి అబ్జర్వ్ అవ్వాలంటే ఖచ్చితంగా సి విటమిన్, ఇది లెమన్ అంటే ఇది లైమ్ అని పిలుస్తే ఇది మన ప్రాంతంలో ఎక్కువ ఉంటుంది. సో దీన్ని ఖచ్చితంగా ఒక హాఫ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. బాడీలోకి వెళ్ళినప్పుడు ఈజీగా అది డైజెషన్ అవ్వడానికి ఇవన్నీ దోహదపడతాయని చెప్పి మనం విన్నాం. సో దాంతోపాటు లిటిల్ బిట్ పెప్పర్ కూడా వాడాలని చెప్తున్నారు. పెప్పర్ అన్నప్పుడు మిరియాలు. ఏన్షియంట్ డేస్లో, పూర్వకాలంలో పెప్పర్ కావాలని రాజులు యుద్ధాలు చేసుకున్నారంటే పెప్పర్ కోసం. ఇది తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అరుగుదలకు ఉపయోగపడుతుందని పలు విధాలుగా శాస్త్ర పరిశోధనలో తెలిసింది.
This pepper contains capsaicin, which has many benefits to human body, treating chronic pain syndrome, anti-cancer effects, hypoglycemic effect, treatment of hypertension, anti-obesity effects. There are many benefits in chili peppers.
కొద్దిగా లైట్గా వేసుకున్నట్లయితే మంచిదని మనం విన్నాం. Put hot water in this, mix it up. ఇవన్నీ పరిశోధనలన్నీ తెలియకముందే మా ఇంట్లో మా పేరెంట్స్, మీ అందరూ కూడా మీ పేరెంట్స్ కూడా ఇచ్చే ఉంటారు. చూడండి, కోల్డ్ అండ్ కాఫ్ ఉన్నప్పుడు కొద్ది పాలలో కొంత పసుపు వేసి దాంతోపాటు కొద్దిగా మిరియాలు వేసి దాన్ని కాసి ఇచ్చేవాళ్ళు. గ్యాల్ బ్లాడర్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పసుపు వాటర్ తీసుకోవడం ఆగాలి. వైద్య నిపుణులను అడగండి. మానవుల మేలు కొరకు దేవుడు అనుగ్రహించిన ప్రతి పదార్థం బ్యాలెన్స్గా వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా మంచిదని దాన్ని అధికంగా తీసుకుంటే ప్రాబ్లం చేస్తుంది. ఎంత అవసరమో తెలుసుకొని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆయన వాక్యములు ఎంత విలువైనవంటే అవి దొరికిన వారికి సర్వశరీరానికి ఆరోగ్యాన్ని కలుగజేస్తాయన్నాడు. ఆత్మీయ, మానసిక, శరీర ఆరోగ్యాలు బాగుండాలని ప్రభునామంలో ప్రార్థిస్తూ మీరు ఎంత తీసుకోవాలో, మీ దేహానికి ఎంత అవసరమో వైద్య నిపుణులను అడిగి తెలుసుకోండి. ఈ విషయాలను ఎందుకు చెప్తున్నారు అన్నట్లయితే లేఖనంలో రాయబడింది, కాబట్టి మేలైనది చేయనిరియు అలా చేయని వారికి పాపం కలుగును. ఒక విషయం మనకు మేలైందని తెలిసినప్పుడు దాన్ని ఇతరులకు చెప్పకుండా దాయడం అది పాపం కిందే అవుతుంది. ప్రజలకు క్షేమాభివృద్ధి కలిగించే వాటిని అందించాల్సిన బాధ్యత మాకుంది. మాకు తెలిసిన వాక్యం మీకు అందించడం, అలాగే మాకు ఏదైతే మేలైందని తెలుసుకున్నామో దాన్ని మీకు షేర్ చేయడం ఖచ్చితంగా అది మా బాధ్యత.
పసుపు గోల్డెన్ స్పైస్ అని కూడా అంటుంటారు. దీనికి ఉన్న సహజ యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణం మెదడు మరియు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. జీర్ణక్రియని మెరుగుపరిచి లివర్ని డీటాక్సిఫై చేసి చర్మకాంతిని మెరుగుపరుస్తుంది.
If you're having inflammation or any pain in your body, start using turmeric.
ఈ వీడియో కేవలం సమాచారం కోసం మాత్రమే. ఇది వైద్య సలహా కాదు. మీ ఆరోగ్య సమస్యల కోసం తప్పనిసరిగా వైద్యులను సంప్రదించండి.
ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన పేదలకు, అనాథలకు ఈ ఛానల్ ద్వారా సహకారం అందించడం జరుగుతుంది.